Ready madam.
S8. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో 175కి 175 నియోజకవర్గాలలో వైసీపీ జెండా ఎగురవేసే విధంగా కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేయడానికి సిద్ధం బహిరంగ సభ నిర్వహించబోతున్నారని పెద్దాపురం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు అన్నారు. రేపు ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో నిర్వహించబోతున్న సిద్ధం బహిరంగ సభకు సంబంధించిన వివరాలు దవులూరి దొరబాబు మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలలో 50 నియోజకవర్గాలకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడానికి బహిరంగ సభ నిర్వహించబోతున్నామని, ఈ సభకు పెద్దాపురం నియోజకవర్గానికి చెందిన ప్రతి కార్యకర్త తరలివచ్చి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి సందేశం వినటానికి ఉత్సాహంగా ఉన్నారని దొరబాబు అన్నారు. ఈ 4 సంవత్సరాల 9 నెలల సంక్షేమ పరిపాలన, వచ్చే ఎన్నికలలో మరలా గెలిస్తే ఏం చేయబోతున్నాం అనే విషయాలు వివరించడంతో పాటు వచ్చే ఎన్నికలకు మేము సిద్ధమని ప్రకటించడం జరిగిందన్నారు. పెద్దాపురం నియోజకవర్గం ప్రతి గ్రామం నుండి దెందులూరు బహిరంగ సభకు వెళ్లి జగన్మోహన్ రెడ్డి సందేశం విని మరుసటి రోజు నుండి ఎన్నికల శంఖారావం పూరించి జగన్ను మరలా ముఖ్యమంత్రిని చేయడానికి మేము కూడా సిద్ధమే అని పార్టీ కేడర్ అంతా సిద్ధం సభకు బయలుదేరుతున్నామని దొరబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఓవర్.
అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా పార్టీ నాయకులకి, కార్యకర్తలకు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, రేపు మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో ఈ ఉభయ గోదావరి జిల్లాలు మరియు కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి 50 నియోజకవర్గాల సంబంధించినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, కేడర్కి వచ్చే ఎన్నికల్లో 175కి 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేసే విధంగా రేపు కార్యకర్తలకి దిశానిర్దేశం చేయడానికి రేపు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈ 50 నియోజకవర్గాల్లో పెద్దాపురం నియోజకవర్గంలో కూడా మా 2 పట్టణాలు, 2 మండలాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలోంచి కూడా పార్టీ కేడర్ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారిని స్వయంగా చూసి ఆయన యొక్క స్వయంగా ఆయన సందేశాన్ని వినడానికి ఈరోజు మా కేడర్ అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నా. ఈరోజు రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ఆయన చేసినటువంటి పరిపాలన అవ్వచ్చు, అలాగే ఈ ప్రభుత్వం ద్వారా చేసినటువంటి సంక్షేమ పరిపాలన, అలాగే మనం ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి మాటను కూడా నిలబెట్టుకున్నాం. అలాగే రేపు వచ్చే ఎన్నికల్లో మరలా గెలిస్తే మనం ఏమి చేయబోతున్నాం, మరి ముఖ్యంగా ఈరోజు మనం చేస్తున్నటువంటి మంచి పరిపాలన చూసి కొన్ని పార్టీలు కానీ కొన్ని మీడియా కానీ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలన్నీ కూడా తిప్పికొట్టడానికి, అలాగే వచ్చే ఎన్నికల్లో మీరు ఆల్రెడీ మన ముఖ్యమంత్రి వర్యులు మేము సిద్ధమని ఆయన ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. ఆయన చెప్పిన మాట ప్రకారం మా పెద్దాపురం నియోజకవర్గం కాదు, మిగిలిన నియోజకవర్గంలో క్యాడర్ కూడా మేము కూడా సిద్ధమే, మేము కూడా మీతో పాటు నడుస్తాం. అలాగే మా యొక్క ముఖ్య ఉద్దేశం మరలా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసుకునే ఉద్దేశంతో ఈరోజు పార్టీ క్యాడర్ అందరూ కూడా సిద్ధమని ఈరోజు ఈ కార్యక్రమానికి రేపు బయలుదేరుతా ఉన్నాం. ఈరోజు పార్టీ మా నియోజకవర్గంలో నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా, అలాగే ప్రతి వార్డు అవ్వచ్చు, పట్టణం నుంచి ఇక్కడ పార్టీ క్యాడర్ అందరూ కూడా సుమారు 100 బస్సులు అవ్వచ్చు, అలాగే కార్లతో రేపు మేము అందరం వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సందేశాన్ని విని తర్వాత రోజు నుంచి కూడా మేము కూడా ఎన్నికల శంకరావం పూరించి మేము కూడా సిద్ధమని చెప్పి ప్రతి వార్డులో కూడా తిరగడానికి మా యొక్క కార్యక్రమాలు చేసుకుంటున్నామని మేము మీకు తెలియజేసుకున్నాం. పరిపాలన ఆఖరికి తెలుగుదేశం వాళ్ళకి కూడా, జనసేన వాళ్ళు అవ్వచ్చు, అందరికి కూడా ఈరోజు రాజకీయం చూడకుండా మేము ఈరోజు సంక్షేమ ఫలాలు కూడా అందజేయడం జరిగింది. నిన్న మొన్న మేము జరిగినట్టు వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాంలు మా పెద్దాపురం నియోజకవర్గంలో వస్తున్నట్టు అక్కా చెల్లెములందరూ కూడా ఇటువంటి నాయకుడిని చూడలేదు, ఇటువంటి ముఖ్యమంత్రిని చూడలేదు, ఈయన వలన మా కుటుంబానికి ఎంతో మేలు జరిగింది, ఇటువంటి నాయకుడు ఇటువంటి మరలా ముఖ్యమంత్రి రావాలని ఈరోజు మరి ముఖ్యంగా అక్క చెల్లెలు అందరూ కూడా, అవ్వాతాతలందరూ కూడా ఎంతో సంతోషంగా మేము తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా మా ఆశీస్సులు ఉంటాయి, తప్పకుండా మా ఓటేస్తామని ఈరోజు ఎంతోమంది చెప్తా ఉన్నారు. ఒక స్థానికుడికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం కలిగింది. మేము కూడా ఆయన అందించినటువంటి సంక్షేమ పథకాలను వివరిస్తూ, ఆయన చేసినటువంటి పరిపాలన ప్రజలకు వివరిస్తూ, అలాగే మరి ముఖ్యంగా ఒక స్థానికుడిని, మీలో ఒకడిని చాలా రోజుల తర్వాత అవకాశం వచ్చింది ఆశీర్వదించండి అనే నినాదంతో మేము కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలందరి యొక్క ఆశీస్సులు తీసుకుని రేపు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ పెద్దాపురం నియోజకవర్గంలో స్థానికుడైనటువంటి దవులూరి దొరబాబు తప్పకుండా ఇక్కడ విజయం సాధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి మేలు కలిగించే విధంగా మా పరిపాలన ఉంటుందని తెలియజేసుకుంటూ, నిజంగా అటువంటి అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ 5 సంవత్సరాల నుంచి కూడా నాతో పాటు నడిచిన ప్రతి నాయకులకి, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క ప్రయాణంలో నాకు సహకరించినటువంటి మా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరి సోదరిమణులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.